పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో సుమారు 100 మంది వైసీపీకి రాజీనామా చేసి బీమాల శీను ఆధ్వర్యంలో janasena పార్టీలో చేరారు. వీరికి janasena అభ్యర్థి బొమ్మిడి నాయకర్ పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం నాయకర్ మాట్లాడారు.
నేను చూడలేదు కింద.
అందరికీ నమస్కారం అండి. అదేవిధంగా మరి ఈ రోజున సోదరులు భీమాల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో వారి అనుచరులందరూ కూడా మరి నాతో ప్రయాణం చేయడానికి పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన ఆశయాలు సిద్ధాంతాలు నచ్చి మరి janasena పార్టీతోటి అదేవిధంగా నాతో ప్రయాణం చేయడానికి మరి ఆయన వస్తున్నందుకు ఆయనకు, అదేవిధంగా ఆయన టీము, మరి ప్రత్యేక మహిళలు కూడా వాళ్ళ మరి దాదాపు 100 మంది దాకా ఈరోజు పార్టీలో జాయిన్ అయ్యారు. వీరందరికీ కూడా స్వాగతం తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను నేను. వారందరితో మరి శ్రీనివాస్ గారితో కూడా మరి ఈ ఇప్పటి పరిచయం కాదు మా ఇద్దరికి కూడా. మరి ఆయన కూడా మరి మంచి ఉద్దేశంతో ఇక్కడ janasena పార్టీ గెలవాలని ఆలోచనతో మరి వాళ్ళు మాతో ప్రయాణం చేస్తున్న వస్తున్నందుకు ఆయనకు కూడా, ఆయన అనుచరులందరికీ కూడా మరి మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ, మరి elections ఉన్నాయి. మరి elections ఈ 15 రోజుల్లో కూడా మేమందరం కష్టపడి ఒక సమన్వయంతో అన్ని వర్గాల్ని అందరినీ ఇప్పుడు ఏదైతే మా కూటమిలో బాగా ఉన్నామో tdp, janasena, bjp వారి నాయకత్వంతో కూడా అందరితోటి కలుపుకుని మరి ప్రజల వద్ద కూడా వెళ్తున్నాం మేము. మరి 21వ వార్డు ఈ రోజున డోర్ టు డోర్ క్యాంపెయిన్లో క్యాంపెయిన్ స్టార్ట్ చేసాం. ఇక్కడ కూడా ప్రతి ఒక్కరిని ప్రతి ఇంటికి కలిసి వారి సమస్యలు మేము తెలుసుకుని రాబోయే రోజుల్లో మాకు అధికారం ఇచ్చినప్పుడు ప్రజలు వారికి మంచి చేసే ఉద్దేశంగా మరి మేమందరం కూడా ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి మరొకసారి ఈరోజు జాయిన్ అయినటువంటి మరి భీమా శ్రీనివాసరావు గారి టీం అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రత్యేక ధన్యవాదాలు అందరికీ.
మన 21వ వార్డు ఎన్టీఆర్ కాలనీలో ఉన్న మన వీర జన సైనికులకి, వీర మహిళలకి అందరికీ నా వందనం. ఈరోజు కార్యక్రమం ఏంటంటే, సుమారు వైఎస్ఆర్ పార్టీ నుంచి, అధికార పార్టీ నుంచి ఒక 100 మంది మహిళలు, వీర మహిళలు, మగవాళ్ళు, కుర్రోళ్ళు, యూత్ మొత్తం అందరూ కూడా పెద్ద ఎత్తున ఒక 100 మంది పైసీలుగా ప్రభుత్వాన్ని ఎదిరించి ప్రభుత్వాన్ని నిరసన తెలియజేస్తూ janasena పార్టీకి మద్దతు ఇస్తూ ఈ janasena పార్టీలో జాయిన్ అవ్వడం జరిగినది. ఈ janasena పార్టీలో జాయిన్ అయిన సందర్భంగా మా బూత్లో సుమారు 2500 ఓటు ఉంది మా బూత్లో. ఈ 2500 బూత్లో వైఎస్ఆర్ పార్టీకి డిపాజిట్ కూడా దక్కకుండా కృషి చేయడమే మా janasena కార్యకర్తల నిర్ణయం. దీనికోసం మేము ఎంతైనా కష్టపడాలని చెప్పి నాయకుడు అలాగే అత్యధిక మెజార్టీతో గెలిపించి ఆయనకి బహుమతి ఇవ్వాలని మా ఎన్టీఆర్ కాలనీ యూత్ 21వ వార్డు janasena జన సైనికులు అందరూ కూడా చాలా కష్టపడి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినారు.